అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒంగోలులో క్విస్ కాలేజ్ రోడ్లో రియా ఫుడ్ కోర్ట్ ఒకటి ఓపెన్ చేశారు మన సురేష్ అండ్ వాళ్ళ టీం, వాళ్ళ ఫ్యామిలీ అంతా. ఇది యాక్చువల్గా మంచి లొకేషను. ఎందుకంటే సురేష్, మన రాజేష్ వాళ్ళ ఇంట్లో నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు తిన్నాను. ఫుడ్ బాగా చేస్తారు వాళ్ళు. సో అది ఇది వీళ్ళకి ఏంటంటే ఫేమస్ biryani ఇక్కడ బాగుంటుంది. అందరు రావాలని కోరుకుంటున్నాను. అట్లానే వీళ్ళ బిజినెస్ కూడా బాగుండాలి, వీళ్ళు మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, ఇంకా మంచి మంచి రెస్టారెంట్లు పెట్టాలని నేను కోరుకుంటున్నాను మన సురేష్ని.
ఓకే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పాప పేరు మీద biryani పాయింట్ ఓపెనింగ్ జరిగింది. ఈ ప్లేస్లో, ఈ ఏరియాలో కూడా ఎక్కడ సరౌండింగ్స్లో biryani పాయింట్ అనేది లేదు. అలాగే న్యాచురల్గా ఎలాంటి ఎసెన్స్ లేకుండా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే biryani పాయింట్, చైనీసు, చాయ్ మూడు పాయింట్లు ఉంటుంది. ఈరోజు మా మేము పిలవంగానే మా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు, అలాగే మేయర్ గారు రియాజ్ గారు అందరూ కలిసి, డాక్టర్ గారు అందరూ కలిసి వచ్చి ఓపెన్ చేసినందుకు, మీడియా వాళ్ళకి మాకు సపోర్ట్ చేసినందుకు అందరికి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాము. అందరూ మాకు సపోర్ట్ చేయాలి. మేము చాలా కృషిగా చేసాం, దాన్ని అందరు దీవిస్తారని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. Thank you.
రోడ్లో ఈరో వెంగముక్కలపాలెం రోడ్లో ఈరోజు ఓపెన్ చేయబడిన మా రియా ఫుడ్ హబ్కి దామచర్ల జనార్దన్ గారు మరియు మేయర్ గారు మరియు రియాజ్ గారు, డాక్టర్ గారు అందరూ మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ ముందుగా మా ధన్యవాదాలు. మేము ఈ biryani హబ్లో biryani, fried rice, noodles, gobi, tea అన్ని రకములైన ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆహ్లాదకరమైన ప్లేస్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మన ఒంగోలు ప్రజలందరూ వచ్చి ఈ యొక్క biryani హబ్ని చూసి ఇక్కడ మా టేస్ట్ని మీరు చే ఫుడ్ యొక్క టేస్ట్ని మీరు టేస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. కాఫీ, టీలు మా యొక్క ఈ యొక్క biryani హబ్లో ఓపెనింగ్కి ఆఫర్గా మూడు రోజుల పాటు మేము బిర్యానీని వంద రూపాయలకే మన యొక్క కస్టమర్లకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇచ్చేసి మా యొక్క Riya Biryani hub హోటల్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాం.